రెడీనా?
ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ జరుగుతుంది, జరగబోతుంది. ప్రజలు భారత రాజ్యాంగం కల్పించిన తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి బారులు తీరినారు. ముఖ్యంగా మన అక్కా చెల్లెళ్ళు మరియు అవ్వ తాతలైతే ఏ విధంగా వీళ్ళు ప్రొద్దున్నే ఆరు గంటల నుంచి నిలబడినారో దాంతోనే అర్థమైపోతుంది.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
ఈరోజు ఫ్యాను గిరిగిరా గిరిగిరా తిరిగిపోతుంది, తిరుగుతుంది. తప్పకుండా జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి చేసేదానికి ఈ ప్రజలు ఆరు గంటల నుంచి నిలబడినారంటే నాకు చాలా, ఎందుకంటే ఏడు గంటల నుంచి పోలింగ్ టైం ఉంటే ఆరు గంటల నుంచే వీళ్ళు బారులు తీరి నిలబడినారు. ఎక్కడ పోయినా, ఈ పోలింగ్ స్టేషన్ పోయినా ఆరు గంటల నుంచే ప్రజలు బారులు తీరి నిలబడినారు. దీంతో అర్థమవుతుంది జగనన్న ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారు. Why not one seventy five తప్పకుండా మేమంతా గెలుస్తున్నాం. ఈరోజు ఫ్యాన్ ప్రభంజనం ఉంది. కదిరి అసెంబ్లీ కూడా తప్పకుండా మేము గెలుస్తున్నాము. అలాగే మన హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గం కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది. కావున ఈరోజు ఏరైతే ఇక్కడ వచ్చి నిలబడినారో మన నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మహిళలు ఇంత పెద్ద ఎత్తున ఉదయాన్నే పోలింగ్ కేంద్రానికి బారులు తీరారు, దీన్ని బట్టి మీకేమనిపిస్తుంది?
ఫ్యాన్ ప్రభంజనం అనేది తెలిసిపోతా ఉంది. మీకు తెలుసు, వైఎస్ఆర్సీపీ పార్టీకి వెన్నెముక మన మహిళలే. అదే కాకుండా ఎవరైతే పురుషులు వైఎస్ఆర్సీపీ చేసి ఇచ్చిన పథకాలు పండినాయి, ప్రతి ఒక్కరూ వారు అక్కడ నిలబడి మాట్లాడుకునేది వినిపించింది.
దగ్గర పెట్టు.
ఏమంటే మా పథకాలు పండినాయి, జగనన్న కావాలని ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క అన్న, ప్రతి ఒక్క పురుషులు కూడా కోరుకుంటున్నారు.